ఈ విషయం గురించి ఐదు రోజుల క్రితమే మాట్లాడాలండి, కానీ ఈ విషయాన్ని ఎవరో కూడా రాజకీయ కోణంలో మాత్రం చూడొద్దు దయచేసి. అయితే మాజీ చైర్మన్ టీటీడీకి భూమన కరుణాకర్ రెడ్డి గారు అక్కడ టీటీడీలో గోవులు అయ్యి చనిపోతున్నాయంట, అక్కడ పరిస్థితి అది ఏం పోలేదంట. దాని గురించి కొన్ని విషయాలు ఫోటోలతో సహా ఆధారాలు బయటికి తీసుకొచ్చారు, చూద్దాం. గోశాల గోవధశాల అంటే గోవధశాల అంటే తెలుసు కదండి. Ttd అధికారుల నిర్లక్ష్యంతో గోమాతల మృత్యు ఘోష, మూడు నెలల్లోనే వందకు పైగా మృత్యువాత, తప్పించుకునేందుకు గోవుల కళేబరాల చెవి ట్యాగుల కత్తిరింపు, పోషకాహార ఆహారం వైద్య సేవలు కరువు, సీఎం పవనానంద స్వాముల సనాతన ప్రగల్భాలు ఏమయ్యాయి? ఇయే తగ్గించుకోవాలి. ఇప్పుడు మీరు ఒక హుందాగా ఒక గోశాల గురించి టీటీడీలో మీరు అడుగుతున్నారు, అడగండి, తప్పులేదు. అంతేగాని పవనానంద ఈ వ్యంగ్య మాటలే ఇవే కరెక్ట్ కాదు. Ttd మాజీ చైర్మన్ భువన భూమన కరుణాకర్ రెడ్డి గారు మండిపాటు, తప్పులేదు, మీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాబట్టి అడగాలి, ప్రతిదీ కూడా ప్రశ్నించడంలో తప్పులేదు. కానీ దాన్ని హుందాగా డిగ్నిఫైడ్గా అడగాలి. అది ఎవరు ఏ పార్టీ అయినా ఏ అధికారంలో ఉన్నా సరే. సకల దేవతల స్వరూపంగా భారతీయ హైందవ సాంప్రదాయంలో గోమాతకు విశిష్టత స్థానం ఉందని, గోవిందునికి ప్రీతిపాత్రమైన ఆవుల సంరక్షించేందుకు Ttd గోశాల గోవధశాల మారడం అపచారమని వైఎస్ఆర్సీపీ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు Ttd మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు ధ్వజమెత్తారు. మూడు నెలల్లోనే వందకు పైగా గోవులు మృత్యువాత పడడం దారుణమని మండిపడ్డారు. సనాతన ధర్మ పరిరక్షణ అంటూ సీఎం చంద్రబాబు గారు పవనానంద స్వామి పలికిన ప్రగల్భాలు ఏమయ్యాయని ప్రశ్నించారు. మీరు ప్రశ్నించండి, అంతే వ్యంగ్యం. పవనానంద ఏంటి నాకు అర్థం అవదు, ఇంకెన్నాళ్ళకి ఇదేనా, ఎంతవరకు అది? ఇప్పుడు గోశాలలో వందకు పైగా మూడు నెలల నుంచి అన్నారు. మీరు అవన్నీ కూడా వీడియో ఫుటేజ్లో ఏదో ఒక ఫోటో మాత్రం పెట్టారు, స్క్రీన్లో పెడతాను ఆవు చనిపోయినట్టు, అవన్నీ కూడా ఆధారాలు కూడా బయట పెట్టాలి. ఇంకోటి ఏంటంటే ఈ విషయం మీద ప్రభుత్వాలు కూడా వెంటనే స్పందించి, ఇదిగో పలానా మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు గోశాల గురించి ఇలా జరిగింది, అప్పుడు ఎందుకు ఎందుకు ఆవులు చనిపోయో, దేనికి ఆవులు చనిపోయో, సంథింగ్ ఏదైనా వైరస్ అయినా రావచ్చు, ఏదైనా అవ్వచ్చు. అలా ఏంటని అక్కడ ప్రతి ఎన్ని ఆవులు ఉన్నాయి అసలు అనే Ttd గోశాలకే, ఇంకా ఇన్ని ఆవులు ఉన్నాయి, ఇంకా ఇంత గ్రాసం, ఇంత ఇంతమంది దీని మీద పని చేస్తున్నారు, ఇంకా దీనికి ఎంత ఖర్చు అవుతుంది అని వీడియో రూపంలో ఇన్ని గోవులు మొత్తం అన్ని చూపించ పోలే. అప్పుడు ఏళ్ళకి ఏళ్ళ పద్దెనిమిదో తారీఖు అంటే దాదాపు ఆరు రోజులు అవుతుంది. అంటే ఇప్పుడు వరకు వాళ్ళు ఇంకా భూమన కరుణాకర్ రెడ్డి గారు నిరసన అయితే తెలియజేస్తున్నారు. దానికైతే ఇప్పుడు రోజా గారు కూడా వచ్చారు, అవి కూడా రోజా గారి మాటలు కూడా మనం విందామండి ఇప్పుడు.
ప్రజలందరూ గమనిస్తున్నారు.
అవును, ప్రజలందరూ గమనిస్తున్నారు.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకి తెలుసు. పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్యలో
చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి రెడ్డి గారి గురించి కూడా తెలుసు. ఎందుకంటే తిరుపతి జోలికి వెళ్తే ఏమైందో ప్రత్యేకంగా సోషల్ మీడియాలో కూడా కూసింది, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అలాగే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంటి దగ్గర తిరుపతి సెట్ వేయించుకున్నారు. పరిణామాలన్నీ కూడా భగవంతుడు చూపిస్తాడు. కాకపోతే ఏంటంటే ప్రతిపక్షం అనేది ప్రత్యేకంగా ఏ పార్టీ అని చెప్తే హుందాగా ఎక్కడ తప్పు జరిగినా సరే డిగ్నిఫైడ్గా క్వశ్చన్ చేయండి, ప్రశ్న ప్రశ్నించండి, తప్పులేదు. కానీ దీన్ని తప్పుదారి పట్టించి విషయాన్ని తప్పుదారి పట్టించేలా మాట్లాడితే మీరు తిట్టాలో ఇటువంటి చేయడం వల్ల అసలు విషయం పక్కకు పోతుంది.
రుచి చూశాడు. కాబట్టి ఎప్పుడు దేవుడితో పెట్టుకోవద్దండి, దేవుడి విషయంలో అపచారాలు
నేను మేము అదే చెప్తున్నాం, దేవుడి విషయంతో పెట్టుకోవద్దు, దేవుడితో అపచారాలు చేయొద్దు, రాజకీయం అడ్డు పెట్టుకుని అధికారం అడ్డు పెట్టుకుని అని మేము చాలాసార్లు చెప్తున్నాం ఇదే విషయం.
చేయొద్దండి. నిజంగా తిరుమల విషయంలో ఎవరు తప్పు చేసినా ఎంత పెద్దవాళ్ళైనా కేసులు పెట్టండి, జైల్లో పెట్టండి, శిక్షించండి. అంతేగాని జరుగుతున్న వాటిని నిరూపించిన వ్యక్తిని ఈ విధంగా తప్పుడు కేసులు పెడతామని నిర్బంధించి భయపెడితే ఎవ్వరు కూడా ఇక్కడ భయపడే పరిస్థితి లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పటికీ
ఎందుకండి అసలు ఎంత రభస? అసలు నేను ఇందాక చెప్పాను కదా, ఎన్ని గోవులు ఉన్నాయి, అసలు ఏం జరిగింది ఏంటి, ఒక వీడియో రూపంలో ఒక ఫుటేజ్ రిలీజ్ చేసి ఇదిగో గోవులు ఇంత క్షేమంగా ఉన్నాయి, ఇక్కడ ఏమీ లేదు అని ప్రజలకు తెలియజేస్తే అసలు ఈ గొడవే ఉండదు కదా ప్రభుత్వాన్ని కూడా, ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వాన్ని కూడా.
అదే మాట మీద ఉన్నాం. మీరు చెప్పినట్టుగా కరుణాకర్ రెడ్డి గారు ఒక్కరినే రమ్మన్నా వస్తారు, మమ్మల్ని అందరినీ రమ్మన్నా మేము వస్తాము. అక్కడ గోవులు ఆవు దూడలు చనిపోతున్నది నిజం, వాటిని సంరక్షించకుండా గాలికి వదిలేసింది నిజం. వాటిని సంరక్షించాలి. ఆ గోవుల మరణానికి కారణమై అయిన
యాక్చువల్గా గోశాలలో కూడా సీసీ కెమెరా ఫుటేజీలు ఉంటాయి. ఒకవేళ ఉంటే కనుక అవి కూడా తీసి ఎన్ని చచ్చిపోతున్నావు ఏంటో చూపిస్తే కూడా తెలుస్తుంది కదా.
వాళ్ళని శిక్షించాలి, అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. అదే చెప్తున్నాను కదా, వచ్చి ఆయన కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టాను అన్నాడు కదా, ఆ ప్రభుత్వం చేసే తప్పుల్లో భాగస్వామ్యం పవన్ కళ్యాణ్ కూడా ఉంది. వాటికి ప్రాయశ్చిత్తంగా తిరుమల మెట్లన్నీ కడగమనండి. ఆ రోజు కడిగాడు కదా, తిరుమల లడ్డూలో ఏదో జరిగిందని అబద్ధాలు వీళ్ళే చెప్పి వెళ్ళి దుర్గమ్మ మెట్లు కడిగారు కదా. ఇప్పుడు ఇక్కడ ఇన్ని జరిగాయి కదా, కొండ మీద మర్డర్
ఏమండి నాకు తెలియక అడుగుతున్నాను, ప్రతి విషయాన్ని కూడా రాష్ట్రంలో ఎక్కడెక్కడో ఏ ప్రతి విషయాన్ని అన్ని పవన్ కళ్యాణ్ గారి మీద రుద్దెత్తే ఎలాగండి? నాకు అర్థం అవట్లేదు. ప్రతిదీ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్. ఆయన సనాతన బోర్డు సనాతన ధర్మాన్ని పరిరక్షించాలి అన్న దగ్గర నుంచి ఆయన అందరూ పట్టించుకుంటున్నారు, నాకు ఎందుకు అర్థం అవట్లేదు. ఆయన ఏంటిది అక్కడ ఏమన్నా ఇప్పుడు రాష్ట్రం అంటే చిన్నది కాదు, అనేక రకాల చోట్ల అనేక రకమైన సమస్యలు ఉంటాయి. ప్రతిదానికి పవన్ కళ్యాణ్ గారిని ఇన్క్లూడింగ్ చేసి ఇన్వాల్వ్ చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే నేను రాజకీయంగా సమర్థించట్లేదు ఆయన్ని. ఇక్కడ విందాం ఇంకా ఇప్పుడు ఏమన్నారు.
జరిగింది, చెప్పులు వేసుకొని తిరుగుతున్నారు, డ్రోన్ కెమెరాలు తిరుగుతున్నాయి, బిర్యానీలు అమ్ముతున్నారు, గంజాయి అమ్ముతున్నారు, గోవులు చనిపోతున్నాయి. దీనికి ప్రాయశ్చిత్తం
గంజాయిలు బిర్యానీలు ఇటువంటి ఏమైనా అమ్మితే, బిర్యానీలు అంటే మరి నాన్ వెజ్ అవ్వచ్చు, ఇటువంటి అమ్మితే పట్టుకోండి, ప్రభుత్వానికి అప్పచెప్పండి, అధికారులు ఉన్నారు. మాటల రూపంలో ఎందుకు, చేతల రూపంలో కూడా చూపించాలి.
ఏడు కొండల్లో ఉన్న మెట్లు కడగమనండి పవన్ కళ్యాణ్ ని. తప్పు చేసిన పాలక మండలిని అలాగే అధికారులని శిక్షించమని కూడా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం మీ పోలీసులుండి పక్క రండి, అర్థం రండి, ఒకటిన్నర రండి, ఏంది ఇది ఆడపిలిచారు. జై గోమాత!
చాలా బాగుందమ్మ, జై గోమాత అన్నారు.
గోవులని, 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 Ttd ప్రతిష్టని, Ttd ప్రతిష్టని, గోవులని, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, గోవులని, గోవుల్ని, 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 గోవుల్ని.
జై గోమాత, జై గోమాత, జై గోమాత. రక్షించాలి, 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 రక్షించాలి. రోజా మేడం గారు చెప్పింది గోవుల్ని రక్షించాలి, కాపాడాలి, చాలా మంచిది. ఆ విషయం మేము మేము హుందాగా అడగండి, ప్రశ్నించింది మేము ఏకీభిస్తాం. అయితే ఇక్కడ ముఖ్యంగా Ttd కాదు, దేవాదాయ శాఖలో ఆదాయం వచ్చిన టెంపుల్స్ ఎన్ని ఉన్నాయి, ప్రతి దేవాలయానికి ఆదాయం ఆదాయం వచ్చిన టెంపుల్కి ఎన్ని గోశాలలు ఉన్నాయి కూడా బయటికి విషయం తెలియజేయాల్సిన అవసరం ఉంది. అసలు ఎన్ని ఉన్నాయి గోశాలలో అంటే దానికి సమాధానం చెప్పరు. దేవాలయాల నుంచి వచ్చిన డబ్బంతా పట్టుకెళ్ళిపోనాక చూస్తారు తప్ప ఆదాయం వచ్చిన గోశాలకి గోశ దేవాలయాలకి గోశాల ఉండాలన్న మాత్రం ఎవరికి కనీసం మినిమం లేదు. మేము అదే మొత్తుకుండేది. ఈ రోజున గోవాద అని మీరు టైటిల్ పెట్టారు, అటువంటి జరగవు కదా. ఆదాయం ఉన్న ప్రతి దేవాలయానికి కూడా గోశాల ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ దేవాదాయ శాఖ ఏంటంటే చేయవలసింది, దేవాదాయ శాఖలో ఇన్ని గోశాలలు ఉన్నాయని మీరు ముందు ముందు తెలియజేయండి. ఎన్ని గోశాలలు ఉన్నాయి దేవాదాయ శాఖలో, మీరు ఎన్ని గోవుల్ని రక్షింటున్నారో, దేవాదాయ శాఖ నుంచి ఇప్పుడు వరకు అది ఎన్ని భూములు అన్యక్రాంతం అయిపోయి ఎన్ని భూములు ఉన్నాయి ఇప్పుడు వరకు అని అన్ని కూడా తెలియజేయండి. ప్రతి దేవాలయానికి కూడా గోశాల ఉండాలి, ఆ గోవులు రక్షించాలి. ఏదో ఒక తిరుపతిలో ఒకటి ఉంటే సరిపోతుందా? అది అదేంటి ఇప్పుడు ఏంటంటే అలా Ttd చైర్మన్ కావచ్చు, లేకపోతే దేవాదాయ శాఖ చైర్మన్ దేవాలయాలకి అసలు రాజకీయాలకు సంబంధం ఏంటి? రాజకీయ నాయకులను పెట్టవలసిన పని ఏంటి? ఇలా రాజకీయం అయిపోగానే నెక్స్ట్ పార్టీ మానేగానే వేరే పార్టీ వాళ్ళు ఎంటర్ అయిపోతున్నారు. ఇక్కడ Ttd బోర్డు చైర్మన్లు కానీ లేదా బోర్డు ట్రస్ట్ బోర్డు మెంబర్లు కానీ ఎవరిని కూడా రాజకీయానికి సంబంధం లేని వ్యక్తులను పెట్టాలి. ఎందుకంటే ఆ పార్టీ అధికారంలో ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉన్నంతకాలం కొంతమంది ఇప్పుడు చైర్మన్లు ఉన్నారు, వైసీపీలో ఉన్న చైర్మన్లు దేవాలయ దేవాలయాలకి. ఇప్పుడు వెంటనే కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం రాగానే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో అందరూ దేవాలయాల దగ్గరికి ఎంటర్ అయిపోతున్నారు. ఇప్పుడు వైసీపీ ఉండే ఎవరైతే నాయకులు, చైర్మన్లు కానీ ట్రస్ట్ బోర్డు వాళ్ళందరూ కూడా గుళ్ళ దగ్గర రావట్లేదు, పట్టించుకోవడం మానేశారు.
రాజకీయంగా ఉన్న వాళ్ళని చైర్మన్లుగా కానీ తర్వాత ట్రస్ట్ బోర్డులుగా పెడితే ఇదే సమస్య వస్తుంది. అధికారం పోగానే ఈ విధంగా పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికన్నా సరే మించిపోయింది ఏం లేదు. దేవాదాయ శాఖ ప్రతి దేవాలయానికి ఆదాయం వచ్చిన దేవాలయానికి ప్రతి దానికి గోవులు ఉండాలి. సీసీ కెమెరాలు ఏర్పాటు, మేము గోవులు ఇన్ని గోవుల్ని మేము రక్షిస్తున్నాము, ఇన్ని గోవులు మేము పోషకారం చేస్తున్నాము, సీసీ కెమెరాలతో ప్రతిదీ కూడా ఎన్ని దేవాలయాలు ఉన్నాయో అన్ని దేవాలయాలు మీరు ఏం చేస్తున్నారో కూడా ప్రజలకు తెలియాల్సిన అవసరం. చివరిగా చెప్పే విషయం అంటే ఇక్కడ నేను ఏ ప్రభుత్వాన్ని నిందించట్లేదు, విమర్శించట్లేదు. ఇక్కడ నేను గోవుల్ని, దేవాదాయ శాఖను గోవుల్ని ఎలా కాపాడుకోవాలి, ప్రభుత్వాలు ఇటు ఇటువంటి విషయాలు నిర్లక్ష్యం చేయకుండా ప్రజలకు కూడా ఏం జరుగుతుందో చూపించవలసిన అవసరం ఉంది. గతంలో కూడా లడ్డూ విషయం గురించి కూడా కొన్ని ఆరోపణలు, విమర్శలు జరిగినాయి. అవి కూడా ఇంకా ఇప్పటికి స్పష్టమైన క్లారిటీ లేదు. కాబట్టి ఈ గోవుల విషయంలో కూడా ప్రభుత్వాలు కొంచెం నిర్లక్ష్యం వహించకుండా వెంటనే అక్కడ తిరుపతిలో ఉన్న గోవుల గురించి వెంటనే ప్రజలకు చూపించి, అలాగే ప్రతి దేవాలయంలో కూడా గోశాల ఏర్పాటు చేసి ఏదైతే దేవాలయాలు ఎన్ని గోశాలలు ఉన్నాయో అన్ని కూడా ప్రతిదీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. అసలు ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో అవ్వచ్చు, తెలంగాణలో అవ్వచ్చు, దేవాదాయ శాఖలు ఉన్న దేవాలయ ఆదాయం ఉన్న దేవాలయం ఎన్ని గోశాలలు ఉన్నాయే, ఎన్ని గోవులు ఉన్నాయో కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. జై గోమాత, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.